Welcome back to our YouTube channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో మన ఇండియా బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఏదైనా ఉందంటే ఆ వినాయక చవితే కదా. యూత్, జెంట్స్, పిల్లలు అందరు ఇన్వాల్వ్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేసుకునేది వినాయక చవితి. సో మా ఇంట్లో నేను ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నాను, సో మా పిల్లలు ఎలా ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటున్నారని, యాక్చువల్లీ వాళ్ళు కూడా కొంచెం పెద్ద అవుతున్నారు కదా, ఫెస్టివల్స్ ఇలాంటివి కొంచెం ఇన్వాల్వ్ అవుతున్నారు. అండ్ దండం పెట్టుకోవడం కానీ అలా చిన్న చిన్న మెస్సీ చేయకుండా మంచిగా ఉండడం అన్నమాట. వాళ్ళు కూడా మంచిగా రెడీ అవ్వడం. సో యాక్చువల్లీ నేను 4 అలారం పెట్టుకున్నాను. మా చిన్నోడు క్రాంకీ క్రాంకీ క్రాంకీగా ఉండి దాన్ని 5 చేస్తాడు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఒక పక్కన నైవేద్యాలు వండుతూ ఇంకా ఇలా చేస్తూ ఉన్నాను. సో చేస్తూ మాట్లాడుకుందాం అన్నీ. నేను నైట్ యాక్చువల్లీ ఏమైందంటే, సో నేను నైట్ మా మ్యారేజ్ డే అవడం వల్ల కొంచెం అన్నీ తెచ్చుకోకపోవడం, మార్నింగ్ లేచి తెచ్చుకోవడం, సో ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ పీట ఇవన్నీ ఆనవాయి ఉంటే చేసుకుంటారు, పాలు కట్టడం అంటారు. కానీ నా లైఫ్లో ఏంటంటే మా అత్తగారు క్రిస్టియన్. సో మీలో అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళకి. నాకు ఫెస్టివల్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఇలా ఫెస్టివల్స్ చేయాలి అని చెప్పేసి. నాకు ఈ కోరిక ఎందుకు వచ్చిందంటే మా మమ్మీ చేసేవారు కాదు పూజలు అవి, అంటే చేసేవారు కానీ అంత బాగా ఇంత ఇలాగా కూర్చుని, అంటే మా చిన్న ఇంట్లో అంత అయ్యేది కాదు ఫస్ట్. అండ్ తర్వాత కూడా మా మమ్మీ అంత అంటే అలా చేసేది కాదనమాట, మా పెద్దమ్మ చేసేది. సో నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలాగా నేను కూడా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల నేను కూడా ఇలా పెద్ద అయ్యాక చెయ్యాలి, సో ఆ విధంగా నేను అనుకునేదాన్ని. సో ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంక మేమే కదా స్టార్టింగ్. సో మా మరిది ఇంకా పెళ్ళి అవ్వదు కదా, సో ఫస్ట్ మాకే అయింది కాబట్టి ఇంక మా అత్తగారు ఎలాగో క్రిస్టియన్ కాబట్టి ఇంక నేను అడిగాను. సో ఇలా అంటే ఆవిడ ఏదైనా మనము స్టార్ట్ ఏదైనా పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం తప్పులేదు అన్నారు. ఇంకా ఆ పెద్ద ఆవిడ ఇది మాట ప్రకారం ఇంక నేను ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనే స్టార్ట్ చేశాను, నాకు ఎటువంటి ఏమంటారు ఆటంకాలు అలాంటివి ఏమీ లేవు. అండ్ పడకపోవడము సో అలా కూడా ఏం లేవు. ఫెస్టివల్స్ అన్నీ బాగానే చేసుకుంటున్నాను, నాకు ఏది ఆనవాయి లేదు, నేనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో నేను స్టార్ట్ చేశాను కాబట్టి తర్వాత మా తోటికోడలు కూడా వస్తే తను కూడా హిందూ అయితే అప్పుడు ఆవిడ కూడా కంటిన్యూ చేస్తుంది. సో అండ్ నాకు ఒక డౌట్ ఉంది, మీరు చెప్పండి, ఈ పాలు వెళ్ళి ఎవ్రీ ఇయర్ మార్చుతారా అండ్ దాచి నెక్స్ట్ ఇయర్కి పెట్టుకుంటారా అనేది నాకు చెప్పండి, కామెంట్ చేయండి, నాకు తెలీదు. యాక్చువల్లీ ఫస్ట్ ఇయర్ది ఆ బొమ్మతో పాటు ఇచ్చేసాము, ఈ సెకండ్ ఇయర్ది మాట. అది ఆ రోజు మా హస్బెండ్ ఇవ్వమంటే ఇవ్వలేదు, సో అలా ఉండిపోయింది. ఇయర్కి ఇదే పెడుతున్నాను. సో అలా పెట్టచ్చా లేదంటే ఎవ్రీ ఇయర్ మార్చాలా అనేది నాకు చిన్న డౌట్. అది మీకు ఎవరికైనా తెలిస్తే అది కామెంట్ చేయండి. సో మంచిగా ఇవన్నీ వాష్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఈ పనులన్నీ నేను సాయంత్రం చేసేసేదాన్ని, అప్పుడు మార్నింగ్ ఈజీ అయ్యేది. బట్ లేవడమే లేటు అండ్ ఈ పనులు కూడా ఈ రోజే పడుతుంది. నిన్న ఫుల్ ఎంజాయ్ చేసాము, ఆ వీడియో కూడా వస్తుంది, సో అది కూడా చూడండి. అది కొంచెం లేట్గా రావచ్చు. అండ్ అంటే పండగల మీద పండగలు కంటిన్యూ వల్ల వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతున్నాయి, బట్ అన్ని వీడియోస్ మాత్రం వస్తాయి.
మా హస్బెండ్ ఈరోజు కలిసి వచ్చిందనమాట. కొంచెం ఇంట్లోనే ఉంటారు. బట్ ఇప్పుడైతే బయటకు వెళ్ళారు. ఒక 1 అవర్ అంటే నా ఇవన్నీ సెట్ అయ్యి మంచిగా అన్నీ రెడీ అయిపోతే మంచిగా వచ్చేస్తారు. సో అప్పుడు ఇద్దరం కలిసి పూజ అనేది స్టార్ట్ చేస్తాము. సో అంటే ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నారు, కొంచెం డ్రెస్ అయినా వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. అంటే పిల్లలు ఒకళ్ళు లేచినా వాళ్ళని చూసుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. వంట అవి చేస్తాం కదా, కొంచెము కంగారు కంగారుగా చేస్తాము. ఎక్కువ ఐటమ్స్ చేస్తాం. ఎక్కువ ఐటమ్స్ అంటే 5 ఐటమ్స్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ 5 చేస్తాను. సో చేస్తాను కదా, ఇంకా ఏమైనా అంటుకోవడం అలాంటివి ఉంటాయి కదా అని చెప్పేసి ఇగోండి ఇప్పుడు పసుపు రాసానా డ్రెస్ మొత్తం చూడండి. సో అందుకే మ్యాక్సిమం వరకు ఇలాంటి డ్రెస్సే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా అయిపోయి హ్యాపీగా పూజ స్టార్ట్ చేసేయాలి అనుకుంటాం కదా. సో ఆ టైంలో మాత్రమే కొంచెం మంచి డ్రెస్ వేసుకుంటే బెటర్. యాక్చువల్లీ ఇంట్లో ఇద్దరు అలా హెల్పింగ్ ఉంటే బాగుంటుంది. బట్ ఏం చేస్తాం, మా మమ్మీ హెల్ప్ చేసేవారు కదా ఎప్పుడుని. మా మమ్మీ వరలక్ష్మి వ్రతం చేసుకోరు కాబట్టి నాకు మంచిగా హెల్ప్ చేస్తుంది. బట్ ఇప్పుడు మా మమ్మీ కూడా ఈ పూజ అనేది చేస్తుంది. మా తమ్ముడి పేరు గణేష్ కదా, అందరికీ తెలుసు. సో వాడు కొంచెం స్పెషల్గా చేసుకుంటాడు వాళ్ళ ఇంట్లో. సో చేసుకున్నప్పుడు మనం ఇబ్బంది పెట్టకూడదు కదా, ఫాస్ట్గా చేసేదండి అని చెప్పేసి వాళ్ళే చేసి నిదానంగా వస్తారు. సో ఈలోపు మనం చేయాల్సిన పనులన్నీ మనం చేసుకుంటే అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం ఏదో హెల్ప్ చేస్తారు. సో నేను అంటే వరలక్ష్మి వ్రతానికి బొమ్మ పెద్దది ఉంటుంది కాబట్టి అదేమంటారు సిల్వర్ కోటింగ్ పెట్టుకోవచ్చు. బట్ వినాయక చవితి బొమ్మ చిన్నది ఉంటుంది కాబట్టి నేను ఇంకా ఇదే యూస్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ ముగ్గు పెట్టేసి పీటలు పెట్టేద్దాం. మట్టి వినాయకుడిని నేను మ్యాక్సిమం మట్టి వినాయకుడిని కొంటాను అనమాట. సో చూసారు కదా, బుజ్జి వినాయక కూడా కొంచెం పసుపు రాసేసి తయారు చేసేద్దాం. సో నేను ఈ పూజ అంతా చేసింలో ఏమైనా తప్పులు అలా ఉంటే కామెంట్ చేయండి, నేనేం బ్యాడ్గా తీసుకోను. ఎందుకంటే నాకు చెప్పడానికి మా మమ్మీ కూడా అంతలా పూజలు చేయదు, అంటే ఇలా చేయదు, పాలు ఇల్లు అలా మాకు ఆనవాయి లేదు. అండ్ మా అత్తగారు నాకు చెప్పడానికి ఆవిడ క్రిస్టియను. సో నేను అక్కడ ఇక్కడ చూసింది అండ్ ఫోన్లో చూసింది ఆ ప్రకారం చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి మీరు చెప్పినా నేను బ్యాడ్గా తీసుకోను. అది నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తాను. సో
ఆ పీట మీద కొన్ని బియ్యం వేసి వినాయకుడిని అయితే నిలబెడతారు. అలాగే లేదు అంటే మనం ప్లేట్లో కూడా వేసుకుంటుంది అనమాట. కొంచెం పెద్ద వినాయకుడే కాబట్టి నేను నార్మల్గా బియ్యం వేసి అలా వినాయకుడిని పెట్టి మొత్తం పత్రి అంతా బాగా డెకరేట్ చేస్తున్నాను. ఇక్కడ బాగా వినాయకుడికి బాగా ఇష్టమైనది ఈ పత్రే కదా, సో అందుకే దాంతోనే బాగా డెకరేట్ చేస్తున్నాను.
పాలవీళ్ళు వచ్చి మా హస్బెండ్ వచ్చి కడతారనమాట. సో అందుకే ఫస్ట్ అక్కడ బల్లంతా మంచిగా డెకరేట్ చేసేసుకుంటే ఈలోపు మా హస్బెండ్ వచ్చి చేయాల్సిన పని ఆయన చేస్తారు కదా. ఈ లోపు ఇంకా నా అదృష్టం ఈరోజు అసలు ఇంకా పిల్లలు ఇంకా లేవలేదు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. అవన్నీ మంచిగా వాష్ చేసి అలా పెట్టాను, పాలవీలకి కడతానని చెప్పి. సో ఇంకా తర్వాత నా క్లీనింగ్ నా అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చి చేయాల్సిన పని ఉంది. ఈ లోపు నేను వంటకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను 5 ఐటమ్స్ చేస్తున్నానని చెప్పాను కదా, ఈ 5 ఐటమ్స్లో 3 ఐటమ్స్ వచ్చి నేను రెగ్యులర్గా చేసేవి, పులిహార, పరమాన్నం, అలాగే కుడుములు. బట్ 2 అయితే నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చేయడం, పాల తాలికలు అంటారు కదా, సో అవి, అలాగే మోదికలు. సో ఈ రెండు అయితే నా లైఫ్లో ఫస్ట్ టైం చేయడము. అండ్ పాల తాలికలు అయితే నార్మల్గానే వీడియోలో చూసినట్టే ఈజీగానే అయిపోయింది, కానీ మోడికలు అంటారు కదా, సో దానికైతే నార్మల్గా కాదు, చాలా టైం టేకింగ్ దానికే అయిపోయింది మొత్తం. ఇక మా చిన్నోడిని కూడా మా పెద్దోడిని ఇద్దరిని రెడీ చేస్తాను. ఇక్కడ మా నిక్కీ గారు చూడండి ఎంత బాగా వడ్డిస్తున్నాడో వినాయకుడికి.
ఓకే, ఇంకా ఇంకా చిన్నవి కాదు, పెద్దే పెద్దే అయ్యే అయ్యే.
యాజ్ యూజువల్ ఎప్పటిలాగే నేను ఆ ఫోన్లో వీడియో పెట్టుకుని ఆ పంతులు గారి ద్వారా నేనైతే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను. 1.5 అవర్ అయితే ఉంది పూజ మొత్తం అయితే. సో మీకు ఒక డౌట్ రావచ్చు, స్టార్టింగ్లో ఒక వినాయకుడినే కదా చూపించారు, ఇప్పుడు చిన్న వినాయకుడు కూడా ఉన్నాడు అని చెప్పేసి. మా తమ్ముడు యాక్చువల్లీ ఇంట్లోనే చేసుకునేవాడు, బట్ సడన్గా మా మమ్మీకి డిస్టర్బెన్స్ రావడం వల్ల మా తమ్ముడు కూడా చిన్న వినాయకుడిని మా దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడే మాతో పాటు చేసుకున్నాడు అనమాట. ఇక్కడ మా చిన్నోడు మిస్ అయ్యాడు కదా, మా పైన ఆంటీ వాళ్ళు గుడికి వెళ్తుంటే వాళ్ళతో పాటు మా చిన్నోడు కూడా వెళ్ళాడు. సో నా పూజ అంతా కంప్లీట్ అయ్యేదాకా వాడు రాలేదు. సో చాలా ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాము. అండ్ మా నిక్కి గాడి గురించి తెలిసిందే కదా, వాడు సైలెంట్, అలాగే పూజలో కూడా చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యాడు. వాడే ఆ చింతాలు వేయడము. సో చూసా కదా వీడియోలో చూపించినట్టే అలా బుద్ధిగా కూర్చొని మంచిగా పూజ అనేది చేసుకున్నాడు. సో మా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మా శివ కూడా వచ్చాడు. సో ఇంకా శివ కూడా దండం పెట్టేసుకుని ఇంకా నైవేద్యాలన్నీ దేవుడికి సమర్పించిన తర్వాత మేము కూడా ఆ ప్రసాదాలు మేము కూడా తిన్నాము. సో చూసారు కదా 5 ఐటమ్స్. కుడుములు అయితే నేను చేయలేదు, ఇంకా చిన్న చిన్నవి టైం అయిపోయిందని చెప్పి ఇంకా కొంచెం పెద్ద సైజులోనే చేసేసాము. ఇక్కడ ఆ ప్లేట్ చూసి అల్లిపోతున్నాడు. అండ్ తర్వాత ఈరోజు ఎప్పుడూ రాలేంది, ఫస్ట్ టైం మా దీపన్నయ్య అయితే మా ఇంటికి వచ్చాడు పండగ పూట. సో మాతో పాటు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెండు ఒకేసారి అయిపోయినాయి మా అందరికీ. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతో పాటు మా ఇంటికి అయితే వచ్చినాయి.
మోహిని.
అండ్ ఇక్కడ రోహన్ అయితే మా పిల్లోడిని అస్సలు వదలట్లేదు. ఇద్దరు కలిపి ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో. మా నిక్కిగడే అన్నయ్య అని చెప్పి మా చిన్నోడితో ఆడతాడు. ఇప్పుడేమో ఆ రోహన్తో మా నిక్కిగడ ఆడుతుంటే భలే ముచ్చటగా అనిపించింది. వీడికైతే పజిల్ కనిపించింది. కనిపించాక నేను వాడికి ఇచ్చి సాల్వ్ చేయంటే చేస్తాడో చేయడో అనుకున్నాను. బట్ చాలా బాగా చేశాడు అండ్ చాలా ఫాస్ట్గా కూడా చేశాడు. వీడికి అలవాటు లేదు కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా నిజంగా అలవాటు ఉండి ఉంటే చాలా ఫాస్ట్గా చేసేసేవాడు. ఈ ఏజ్ పిల్లలకి ఇట్లాంటి పజిల్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ, వాళ్ళ ఒక కుదురుగా ఒక చోటన కూర్చుని ఇట్లాంటి పజిల్స్ సాల్వ్ చేయమని ఇస్తే భలే ఎంజాయ్ చేస్తాడు. మా నిక్కి గాడి కోసం కొన్నాను కానీ వాడు వేరే రకంగా ఆడతాడనమాట దీంతో.
ఇది గ్రీన్, ఇది ఆరెంజ్, ఇది రెడ్, ఇది బ్లూ.
వాళ్ళ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పక్కనే ఉన్నా అని చెప్తే ఒకసారి రా అని చెప్పి తను కూడా దండం పెట్టుకుంది. అండ్ వాళ్ళ పాప అయితే నిజంగా అది చేసిన క్యూట్నెస్కి అయితే నేనైతే ఫిదా అయిపోయాను. సో ఫస్ట్ దండం పెట్టుకోమంటే దాన్ని ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటుందో చూడు. మా చిన్నోడికి దానికి మంత్స్ తేడా అంతే, I'm 6 or 5 months తేడా అంతే, అదే పెద్దది. సో ఇక్కడ అది చేస్తుంటే ఆడు చూడండి ఎలా చేస్తున్నాడో. సో హారతి ఇచ్చే చూడండి ఎట్లా తిమ్మేసి గంట కొట్టేసి నిజంగా ఏదో పెద్ద ఆడపిల్లలాగా మంచిగా దండం పెట్టేసుకుంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా దండం పెట్టుకుంటుందో. లేవమంటే అసలు లేవదే, మాతో అది ఆడుకుంది, మేము దాంతో ఆడుకోవడం కాదు. చూడండి మొత్తం దండం అయిపోయాక ఫేస్ పైకెత్తి ఎంత క్యూట్గా నవ్వుతుందో.
మా ఈ వినాయక చవితి అయితే ఇలా చేసుకున్నాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మర్చిపోకుండా. అలా గణేశుడు మంచాల్లో ఏదో ఒక మంచం అనేది కామెంట్ చేయండి. ఎన్ని మంచాలు వస్తాయో చూద్దాం. Thank you for watching.